America సుంకాలను వ్యతిరేకించండి. america సుంకాలను వ్యతిరేకించండి. america సుంకాలను వ్యతిరేకించండి. america trump సుంకాలను వ్యతిరేకించండి. america ప్రభుత్వం, america అధ్యక్షుడు trump భారతదేశం మీద విధించినటువంటి సుంకాల వల్ల భారతదేశానికి తీవ్రమైన నష్టం జరుగుతుంది. భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగానికి, రైతులకి, కౌలు రైతులకి, వ్యవసాయ కార్మికులకి, వృత్తిదారులకి తీవ్రమైనటువంటి నష్టం కలుగుతుంది. ఈ సుంకాల వల్ల ఆక్వా రైతాంగం, రొయ్యలు, చేపల రైతులు కూడా తీవ్రంగా నష్టపోతారు. america ప్రభుత్వం విధించినటువంటి సుంకాల్ని తక్షణం రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలంలో మోగల్లు గ్రామంలో ఈ రోజున america trump సుంకాలకు వ్యతిరేకంగా ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ సుంకాల వల్ల భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయం దెబ్బతింటుంది, పాడి పరిశ్రమ దెబ్బతింటుంది, ఆక్వా రైతులు దెబ్బతింటారు, మందుల పరిశ్రమ దెబ్బతింటుంది, ట్రాక్టర్లు, ఆటోమొబైల్ రంగం దెబ్బతింటుంది, దుస్తుల రంగం దెబ్బతింటుంది. అందువల్ల కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర modi గారు, భారత ప్రధాని, భారత ప్రభుత్వం ఈ సుంకాల్ని ఉపసంహరించుకునేలాగా america మీద ఒత్తిడి తేవాలి, ప్రత్యామ్నాయ మార్గాల్ని వెతకాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ సుంకాలకు వ్యతిరేకంగా నిరసనలు తెలియజేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజల్ని సమీకరించి america మీద ఒత్తిడి తేవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే HB1 వీసాల్లో పెట్టిన ఆంక్షల వల్ల భారతదేశంలో చదువుకున్నటువంటి విద్యార్థులు, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థుల యొక్క ఆశలు అడియాశలైన విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు లక్షలు పెట్టి ఖర్చులు పెట్టి చదువుకున్నటువంటి విద్యార్థులు తీవ్రంగా నష్టపోతారు. ఈ విషయంలో కూడా భారత ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం america సుంకాల వల్ల, trump యొక్క విధానాల వల్ల మన దేశానికి, రాష్ట్రానికి కలుగుతున్నటువంటి నష్టం నుంచి ప్రజల్ని గట్టెక్కించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఈ నిరసన కార్యక్రమాల్లో పాల్గొవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
వెలిగించండి.
డౌన్ డౌన్ america trump సుంకాలు.
డౌన్ డౌన్ trump సుంకాలు, డౌన్ డౌన్ america సుంకాలు. america సుంకాలు వెంటనే రద్దు చేయాలి. america సుంకాలు వెంటనే రద్దు చేయాలి. america సుంకాలు వెంటనే రద్దు చేయాలి. భారతదేశ వ్యవసాయ రంగాన్ని కాపాడాలి, రైతుల్ని కాపాడాలి, ఆక్వా రంగాన్ని కాపాడాలి, ఆక్వా రంగాన్ని కాపాడాలి, ఆక్వా రంగాన్ని కాపాడాలి. డౌన్ డౌన్ america సుంకాలు రద్దు చేయాలి. america సుంకాలు, trump సుంకాలు. దేశాన్ని కాపాడాలి, దేశాన్ని కాపాడాలి, వ్యవసాయ రంగాన్ని కాపాడాలి. డౌన్ డౌన్ trump సుంకాలు, డౌన్ డౌన్ america సుంకాలు. భారతదేశాన్ని, వ్యవసాయ రంగాన్ని కాపాడుకుందాం. భారతదేశాన్ని, వ్యవసాయ రంగాన్ని కాపాడుకుందాం. భారతదేశాన్ని, వ్యవసాయ రంగాన్ని కాపాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సంఘం జిల్లా మహాసభలను నవంబర్ 14, 15 తేదీల్లో మోగల్లులో జరిగే రైతు సంఘం జిల్లా మహాసభలు.